Sun Risers Hyderabad Mumbai Indians జట్ల మధ్య బుధవారం నాడు హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో పరుగుల సునామీ పారింది. బౌండరీలు ఏమైనా పది మీటర్ల దూరంలోనే ఉన్నాయా, లేక బ్యాట్లలో ఏమైనా స్ప్రింగ్లు ఉన్నాయా? అలా మ్యాచ్ చూసిన వారికి అనుమానం వచ్చి ఉంటే ఆశ్చర్యమేమీ లేదు. బంతి నేలపై కంటే గాల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఎంపైర్ల చేతులు నొప్పులు పుట్టేలా సిక్సర్ల జడివాన స్టేడియాన్ని ముంచెత్తింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ముంబై ఇండియన్స్ జట్ల మధ్య మ్యాచ్లో పరుగుల తుఫాన్లో ఉప్పల్ స్టేడియం ఊగిపోయింది. స్టాండ్స్లోని ప్రేక్షకుల దగ్గరికే బంతి పదే పదే వెళ్తుంటే మైదానంలో ఉన్న ఫీల్డర్లు ప్రేక్షకులుగా మారిపోయి నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. బాదిన వాళ్లకు బాదినంత అనేలా బ్యాటర్ల ఊచకోత సాగిన పోరులో రికార్డులు బద్దలయ్యాయి. ఫోర్ల కంటే సిక్సర్లు కొట్టడమే సులువు అన్నట్లు బ్యాటర్లు రెచ్చిపోయారు. మ్యాచ్లో మొత్తం ఐదు వందల ఇరవై మూడు పరుగులు నమోదయ్యాయి. అందులో ఏకంగా ముప్పై ఎనిమిది సిక్సర్లు, మొత్తంగా ముప్పై ఒక్క పరుగుల తేడాతోటి విజయం సాధించిన సన్ రైజర్స్ ఈ సీజన్లో బోణి కొట్టింది. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో హైదరాబాద్ తొలి మ్యాచే అభిమానులకు ఎప్పటికీ గుర్తుండిపోయే వినోదాన్ని అందించింది. అప్పుడెప్పుడో రెండు వేల పదమూడులో క్రిస్ గేల్ ఇదే ఐపీఎల్లో నూట డెబ్బై ఐదు పరుగులతోటి నాటౌట్గా ఉన్న విషయం మీకు గుర్తుందా? మొత్తం జట్టు చేసే స్కోరుని క్రిస్ గేల్ ఒక్కడే చేసి నూట డెబ్బై ఐదు పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. అప్పుడు ఆ మ్యాచ్లో బెంగళూరు జట్టు ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై మూడు పరుగులు చేసింది. ఇప్పటి వరకు ఐపీఎల్లో ఒక జట్టు చేసిన అత్యధిక స్కోరు అదే. నిన్నటి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఆ స్కోరును కూడా దాటేసింది. కొత్త రికార్డులను నెలకొల్పింది. నాటి తుఫానును మించి సునామీ ఇప్పుడొచ్చింది. ఈసారి వేదిక మన హైదరాబాద్ నగరంలోని ఉప్పల్ స్టేడియం. ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగుల స్కోరుతోటి ఐపీఎల్లో అత్యంత విధ్వంసక జట్టుగా కొత్త రికార్డును మన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నెలకొల్పింది. ఆనాడు గేల్ ఒక్కడే ప్రత్యర్థి బౌలింగ్ను ఊచకోతకోస్తే ఈసారి ముగ్గురు సన్ రైజర్స్ యోధులు కలిసి వీర విధ్వంసం సృష్టించారు. ఒకరు మెరుపైతే ఇంకొకరు ఉరుమయ్యారు, మరొకరు పిడుగులా పడ్డారు. Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen ఈ ముగ్గురు కలిసి ఉప్పల్ స్టేడియంలోకి పరుగుల సునామీనే తీసుకువచ్చారు. ముంబై బ్యాటర్లేమైనా తక్కువ తిన్నారా? ఛేదన అసాధ్యమనిపించినా ప్రయత్నం మాత్రం మానలేదు. తిలక్ వర్మ, టిమ్ డేవిడ్, ఇషాన్ కిషన్ శక్తి వంచన లేకుండా ధ్వంసరచన చేశారు. కానీ చివరికి ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఆరు పరుగులతో ఓటమి వైపే నిలిచింది ముంబై. ఐపీఎల్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక్క మ్యాచ్లో ఐదు వందలకు పైగా పరుగులు నమోదయ్యాయి. ఇందులో ముప్పై ఒక్క ఫోర్లు, ముప్పై ఎనిమిది సిక్సర్లు ఉండటం విశేషం. బౌలర్లు నిస్సహాయులై ఫీల్డర్లు ప్రేక్షకులైన మ్యాచ్లో పదే పదే ఫోర్ సిక్స్ సంకేతాలు ఇస్తూ అంపైర్లకు మాత్రం బోలెడంత పని. నభూతో న భవిష్యత్ అనిపించే విధంగా విధ్వంసక విన్యాసాలను ఓవైపు ఆస్వాదిస్తుంటుంటే మరోవైపు బంతి ఎటు నుంచి ఎటువైపు దూసుకువస్తుందో, తమ వైపు పడుతుందో అని ఉత్కంఠను అనుభవించిన హైదరాబాద్ అభిమానులకు ఈ మ్యాచ్ ఓ చిరస్మరణీయ జ్ఞాపకం. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ముంబై కెప్టెన్ Hardik Pandya తొలుత బౌలింగ్ ఎంచుకున్నాడు. ఎస్ఆర్హెచ్ తుది జట్టులోకి Travis head, Jaydev Unadkat రాగా ఎంఐ తుది జట్టులోకి కెన్వా మఫాకా వచ్చాడు.
టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఎస్ఆర్హెచ్కు అదిరిపోయే ఆరంభం లభించింది. ముఖ్యంగా తొలి మ్యాచ్లో ఆడే అవకాశం రాని Travis head ఈ మ్యాచ్లో ఆరంభం నుండే బౌండరీలతో రెచ్చిపోయాడు. మయాంక్ అగర్వాల్ పెద్దగా ఆకట్టుకోలేకపోయినా హెడ్ మాత్రం బౌండరీలతో విరుచుకుపడ్డాడు. ముఖ్యంగా యువ బౌలర్ మఫాకా వేసిన మూడవ ఓవర్లో వరుసగా సిక్స్ సిక్స్ ఫోర్ ఫోర్తో బెంబేలెత్తించాడు. నాలుగో ఓవర్ను బుమ్రా కట్టుదిట్టంగా వేసి ఐదు పరుగులే ఇచ్చినా, Hardik Pandya వేసిన ఐదవ ఓవర్ తొలి బంతికే మయాంక్ అగర్వాల్ టిమ్ డేవిడ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయినా Travis head మాత్రం తగ్గేదేలే అంటూ విధ్వంసం సృష్టించాడు. పదమూడు బాల్స్ ఆడిన మయాంక్ అగర్వాల్ ఒక ఫోర్ తోటి పదకొండు పరుగులు మాత్రమే చేశాడు. మయాంక్ అగర్వాల్, Travis head కలిసి తొలి వికెట్కు నలభై ఐదు పరుగులు జోడించగా అందులో మయాంక్ అగర్వాల్ పదకొండు పరుగులు చేస్తే హెడ్ మాత్రం ముప్పై రెండు పరుగులు చేశాడు. మయాంక్ అగర్వాల్ అవుట్ అయిన తర్వాత మూడవ స్థానంలో Abhishek Sharma బ్యాటింగ్కి వచ్చాడు. కొద్దిసేపటి తర్వాత ముంబై బౌలర్లకు అర్థమైంది మయాంక్ అగర్వాల్ను అవుట్ చేసి ఎంత పెద్ద తప్పు చేశామో అని. Travis head అనే తుఫానుకు Abhishek Sharma అనే సునామీ తోడైంది. అంతే, ముంబై బౌలర్ల పరిస్థితి సుడిగుండంలో చిక్కుకున్న నౌకలా తయారైంది. Hardik Pandya వేసిన ఐదో ఓవర్లో తొలి బంతికి మయాంక్ అగర్వాల్ అవుట్ అయినా చివరి మూడు బంతుల్ని Travis head బౌండరీలు కొట్టాడు. ఇక గెరాల్డ్ కోయిట్జీ వేసిన ఆరో ఓవర్లో తొలి బంతిని Abhishek Sharma సిక్స్ కొట్టి రెండో బంతికి సింగిల్ దిగా ఆ తర్వాత Travis head ఓ ఆట ఆడుకున్నాడు. వరుసగా ఫోర్ ఫోర్ సిక్స్ కొట్టి కేవలం పద్దెనిమిది బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో ఎస్ఆర్హెచ్ జట్టు తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ ఇది. కానీ పాపం మరికొద్ది నిమిషాలకే Abhishek Sharma ఈ రికార్డును తిరగరాశాడు. అది వేరే విషయం. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ ఒక వికెట్ నష్టానికి ఎనభై ఒక్క పరుగులు చేసింది. piyushchawla వేసిన ఏడో ఓవర్లో చివరి రెండు బంతుల్ని Abhishek Sharma సిక్స్లుగా మలిచాడు. గెరాల్డ్ కోయిట్జీ వేసిన ఎనిమిదో ఓవర్లో Abhishek Sharma వరుసగా రెండు ఫోర్లు కొట్టగా ఐదవ బంతికి Travis head నమన్ ధిర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ముంబై బౌలర్లు ఊపిరి పీల్చుకున్నారు. ఇరవై నాలుగు బాల్స్ ఆడిన Travis head మూడు సిక్స్లు తొమ్మిది ఫోర్లతో అరవై రెండు పరుగులు చేశాడు. Travis head, Abhishek Sharma కలిసి రెండో వికెట్కు కేవలం ఇరవై మూడు బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు జోడించారు. ట్రావిస్ హెడ్ను అవుట్ చేశామన్న ఆనందం ముంబై బౌలర్లకు ఎక్కువసేపు లేకుండా పోయింది. వచ్చిన బ్యాటర్లు వచ్చినట్లు తమ కెరీర్లో అత్యుత్తమ ఇన్నింగ్స్ ఆడుతున్నారా అన్నట్లుగా ఇరగదీశారు. Travis head అవుట్ అయిన తర్వాత వచ్చిన మార్క్రమ్ వచ్చి రావడంతో తను ఎదుర్కొన్న తొలి బంతినే ఫోర్ కొట్టాడు. Hardik Pandya వేసిన ఆ మరుసటి ఓవర్లో మార్క్రమ్ ఓ సిక్స్ కొట్టాడు. మఫాకా వేసిన పదవ ఓవర్లో Abhishek Sharma విధ్వంసమే సృష్టించాడు. తొలి నాలుగు బంతుల్ని ఫోర్ సిక్స్ ఫోర్ ఫోర్ బాది Abhishek Sharma కేవలం పదహారు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని సాధించాడు. ఇంతకు కొద్ది నిమిషాల ముందే Travis head పద్దెనిమిది బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించి ఐపీఎల్ చరిత్రలో ఎస్ఆర్హెచ్ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ సాధిస్తే కొద్ది నిమిషాల్లోనే Abhishek Sharma ఆ రికార్డును తిరగరాస్తూ కేవలం పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టాడు. పది ఓవర్లు ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ రెండు వికెట్ల నష్టానికి నూట నలభై ఎనిమిది పరుగులు చేసింది. ఇదే విధంగా ఆడితే ఇరవై ఓవర్లకు మూడు వందల పరుగులు వచ్చేలా అనిపించింది. ఒకప్పుడు యాభై ఓవర్ల వన్డే మ్యాచ్లో మూడు వందల పరుగులు అంటే భారీ స్కోర్ కిందే లెక్క. కానీ ఇప్పుడు కేవలం ఇరవై ఓవర్లలో టీ ట్వంటీలో ఆ స్కోర్ వచ్చేలా కనిపించింది. ఎస్ఆర్హెచ్ బ్యాటర్ల విధ్వంసం ఆ స్థాయిలో ఉంది.
piyushchawla వేసిన పదకొండవ ఓవర్ చివరి బంతికి Abhishek Sharma నమన్ ధీర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇరవై మూడు బాల్స్ ఆడిన Abhishek Sharma ఏకంగా ఏడు సిక్స్లు మూడు ఫోర్లతో అరవై మూడు పరుగులు చేశాడు. Abhishek Sharma, మార్క్రమ్ కలిసి మూడవ వికెట్కు కేవలం పంతొమ్మిది బంతుల్లోనే నలభై ఎనిమిది పరుగులు జోడించారు. ఇక ముంబై బౌలర్ల పరిస్థితి ఎలా ఉందంటే, ఒక బ్యాటర్ను అవుట్ చేశామని సంతోషం పడేలోపే మరొక బ్యాటర్ దంచి కొట్టుతుండటంతో కాసేపట్లోనే వారి ఆనందం ఆవిరవుతుంది. Abhishek Sharma అవుట్ అయిన తర్వాత మార్క్రమ్కు తొలి మ్యాచ్ హీరో హెన్రీ Klassen జతకలిశాడు. ఈ ఇద్దరు సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు కలిసి పరుగుల వరదను కొనసాగించారు. ఏ ఒక్క బౌలర్ను వదిలిపెట్టకుండా ఉతికి ఆరేశారు. బుమ్రా ఒక్కడే ఇందుకు మినహాయింపు. ఇంతటి విధ్వంసంలోనూ బుమ్రా బ్రహ్మాండంగా బౌలింగ్ చేశాడు. పరుగుల సునామీని తట్టుకొని బుమ్రా తను వేసిన తొలి రెండు ఓవర్లలో ఒక్క బౌండరీ కూడా ఇవ్వకపోవడం గొప్ప విషయమే. పదిహేను ఓవర్లు ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ మూడు వికెట్ల నష్టానికి రెండు వందల రెండు పరుగులు చేసింది. మఫాకా వేసిన పదిహేడవ ఓవర్లో Klassen ఒక ఫోర్ మరో సిక్స్ కొట్టగా అదే ఓవర్లో మార్క్రమ్ మరో ఫోర్ కొట్టాడు. గెరాల్డ్ వేసిన పద్దెనిమిదవ ఓవర్లో ఓ సిక్స్ మరో ఫోర్ కొట్టిన Klassen ఇరవై మూడు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ టోర్నీలో Klassen కి ఇది వరుసగా రెండవ హాఫ్ సెంచరీ కావటం విశేషం. బుమ్రా వేసిన పంతొమ్మిదవ ఓవర్లో Klassen కొట్టిన రెండు వరుస బౌండరీలతో కలిపి మొత్తం పదమూడు పరుగులు వచ్చాయి. ఇక షమ్స్ ములానీ వేసిన చివరి ఓవర్లో Klassen ఓ ఫోరు రెండు సిక్స్లతో కలిపి ఇరవై ఒక్క పరుగులు చేయడంతో నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోరు చేసింది. ఐపీఎల్ చరిత్రలోనే ఒక జట్టు చేసిన అత్యధిక స్కోర్ ఇది. అంతకుముందు రెండు వేల పదమూడులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై మూడు పరుగులు చేసింది. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలో ఒక జట్టు చేసిన అత్యధిక స్కోర్ అదే. ఆ మ్యాచ్లోనే క్రిస్ గేల్ ఒక్కడే నూట డెబ్బై ఐదు పరుగులతోటి నాటౌట్గా నిలిచాడు. ఇక ఆ తర్వాత సూపర్ జైంట్స్ అంటే లక్నో సూపర్ జైంట్స్ ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులు చేయగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టే మూడు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఎనిమిది పరుగులు, చెన్నై సూపర్ కింగ్స్ ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఆరు పరుగులు చేసింది. ఇప్పుడు ఆ రికార్డులన్నింటినీ తిరగరాస్తూ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగులతోటి తొలి స్థానంలో నిలిచి ఐపీఎల్లో చరిత్ర సృష్టించింది. ముప్పై నాలుగు బాల్స్ ఆడిన Klassen ఏడు సిక్స్లు నాలుగు ఫోర్లతోటి ఎనభై పరుగులు చేసి నాటౌట్గా నిలవగా ఇరవై ఎనిమిది బాల్స్ ఆడిన మార్క్రమ్ ఒక సిక్స్ రెండు ఫోర్లతో నలభై రెండు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. మార్క్రమ్ కూడా హాఫ్ సెంచరీ చేసేవాడే, కానీ చివర్లో ఎక్కువగా స్ట్రైకింగ్ చేసే అవకాశం రాకపోవడంతో నలభై రెండు పరుగుల వద్దే ఆగిపోయాడు. Klassen, మార్క్రమ్ కలిసి నాలుగో వికెట్కు కేవలం యాభై ఐదు బంతుల్లోనే నూట పదహారు పరుగులు జోడించారు. ఇక ముంబై బౌలర్ల పరిస్థితి గురించి ఎంత తక్కువ చెబితే అంత మంచిది. ఒక్క బుమ్రా తప్ప అందరూ ఓవర్కు పదకొండుకు పైగా పరుగులు సమర్పించుకున్నవారే. ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు ముగ్గురు హాఫ్ సెంచరీలు సాధిస్తే ఇద్దరు ముంబై బౌలర్లు కూడా హాఫ్ సెంచరీ సాధించారు. కాకపోతే బౌలింగ్లో మఫాకా నాలుగు ఓవర్లలో అరవై ఆరు పరుగులు సమర్పించుకుంటే గెరాల్డ్ కోయిడ్జీ నాలుగు ఓవర్లలో యాభై ఏడు పరుగులు ఇచ్చుకున్నాడు. బుమ్రానే కొంతలో కొంత నయం, నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులే ఇచ్చాడు. Hardik Pandya, గెరాల్డ్ కోయిడ్జీ, piyushchawla తలా ఒక వికెట్ తీశారు.
ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్లో పద్దెనిమిది సిక్స్లు, పంతొమ్మిది ఫోర్లు నమోదయ్యాయి. ఇక రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగుల భారీ విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన ముంబై జట్టు ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక లక్ష్యం తమ ముందు ఉన్నా వెనక్కి తగ్గలేదు. మొదటి నుంచే బ్యాటుకు పనిచెప్పిన ఓపెనర్లు Rohit Sharma, ఇషాన్ కిషన్ ముంబై ఉద్దేశాన్ని స్పష్టం చేశారు. పోరాడితే పోయేదేమీ లేదన్నట్టుగా పరుగుల వేట మొదలుపెట్టారు. ఉనద్కత్ను రోహిత్, భువనేశ్వర్ను ఇషాన్ ఆటాడుకున్నారు. రోహిత్ రెండు సిక్సర్ల బాదగా ఇషాన్ కిషన్ మూడుసార్లు బంతిని స్టాండ్స్కు పంపించాడు. షాబాజ్ అహ్మద్కు సిక్సర్లతో స్వాగతం చెప్పిన ఇషాన్ కిషన్ మరో భారీ షాట్కు ప్రయత్నించి నిష్క్రమించాడు. రోహిత్ సైతం కమిన్స్ ఓవర్లో సిక్సర్ బాది తర్వాతి బంతికే వెనుదిరిగాడు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు ఇరవై బంతుల్లో యాభై పరుగులు జత చేశారు. ఒకవైపు వికెట్లు పడుతున్నా క్రీజులోకి వచ్చిన బ్యాటర్లు మాత్రం బ్యాట్లు జులిపించడం మానలేదు. పవర్ ప్లేలో డెబ్బై ఆరు పరుగులు రాబట్టిన ముంబైని నమన్ ధీర్, తిలక్ వర్మ లక్ష్యం దిశగా తీసుకువెళ్లారు. ఎనిమిది ఓవర్లలోనే ముంబై స్కోరు వంద పరుగులు దాటింది. షాబాజ్ వేసిన పదో ఓవర్లో తిలక్ మూడు సిక్సర్లతో ఇరవై రెండు పరుగులు పిండుకున్నాడు. ఫలితంగా పది ఓవర్లలో ముంబై జట్టు నూట నలభై ఒక్క పరుగులు సాధించింది. ఐపీఎల్ చరిత్రలో తొలి పది ఓవర్లలో అత్యధిక స్కోరు రికార్డును ఈ మ్యాచ్లో రెండు జట్లు దాటాయి. ఇక తిలక్ ఇరవై నాలుగు బంతుల్లోనే అర్ధ సెంచరీ సాధించగా నమన్ నిష్క్రమణ తర్వాత క్రీజులకు వచ్చిన హార్దిక్ ఒక సిక్సర్, ఒక బౌండరీతో జోరు మీద కనిపించాడు. ముప్పై ఆరు బంతుల్లో తొంభై ఆరు పరుగులు కావాల్సిన సమయంలో కమిన్స్ వేసిన స్లో బంతికి భారీ షాట్ ఆడిన తిలక్ డీప్ మిడ్ వికెట్లో mayankagarwal చేతికి చిక్కాడు. చివర్లో టిమ్ డేవిడ్ కొంత ప్రయత్నించినా కొండంత లక్ష్యాన్ని కరిగించలేకపోయాడు. ఆఖరి ఓవర్లో నలభై ఏడు పరుగులు అవసరం కావడంతో ముంబై ఓటమి ఖరారైపోయింది. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోరు చేసింది. ఆ జట్టు ఓపెనర్ mayankagarwal పదమూడు బాల్స్ ఎదుర్కొని ఒక ఫోర్ తోటి పదకొండు పరుగులు చేసి Hardik Pandya బౌలింగ్లో టిమ్ డేవిడ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ Travis head ఇరవై నాలుగు బంతుల్లో మూడు సిక్స్లు తొమ్మిది ఫోర్లతోటి అరవై రెండు పరుగులు చేసి గెరాల్డ్ కోయిట్జీ బౌలింగ్లో నమన్ ధీర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Abhishek Sharma ఇరవై మూడు బంతుల్లో ఏడు సిక్సర్లు మూడు ఫోర్లతోటి అరవై మూడు పరుగులు చేసి పీయూష్ చావ్లా బౌలింగ్లో నమన్ ధీర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మార్క్రమ్ ఇరవై ఎనిమిది బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా వికెట్ కీపర్ హెన్రీ Klassen ముప్పై నాలుగు బంతుల్లో ఏడు సిక్సర్లు నాలుగు ఫోర్లతోటి ఎనభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎస్ఆర్హెచ్ జట్టు మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగులు చేసింది. ఇక ముంబై బౌలర్లలో Hardik Pandya, గెరాల్డ్ కోయెల్జీ, అదేవిధంగా పీయూష్ చావ్లా తలా మూడు వికెట్లు తీసిన భారీగా పరుగులు సమర్పించుకున్నారు. దక్షిణాఫ్రికాకు చెందినటువంటి యువ బౌలరు మఫాకా నాలుగు ఓవర్లలోనే అరవై ఆరు పరుగులు ఇస్తే Hardik Pandya నాలుగు ఓవర్లలో నలభై ఆరు పరుగులు, కోయెడ్జీ నాలుగు ఓవర్లలో యాభై ఏడు పరుగులు ఇచ్చాడు. అయితే ఒక్క బుమ్రానే ఇందుకు మినహాయింపు. బుమ్రా నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులే, అంటే బుమ్రా వికెట్ ఏమి తీయకపోయినప్పటికీ నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. అంటే ఓవర్కి యావరేజ్గా తొమ్మిది పరుగులు ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ కూడా ఓవర్కి యావరేజ్గా పదకొండుకు పైగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక స్పిన్నర్ పీయూష్ చావ్లా సైతం రెండు ఓవర్లలో ముప్పై నాలుగు పరుగులు సమర్పించుకున్నాడు. అంటే ఓవర్కి యావరేజ్గా పదిహేడు పరుగులు ఇచ్చాడు. షమ్స్ ములానీ రెండు ఓవర్లలో ముప్పై మూడు పరుగులు సమర్పించుకున్నాడు. అంటే యావరేజ్గా ఓవర్కి పదహారు పాయింట్ ఐదు పరుగులు సమర్పించుకున్నాడు అన్నమాట. ఇక ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్లో పార్ట్నర్షిప్ విషయానికి వచ్చినట్లయితే తొలి వికెట్కు mayankagarwal, Travis head కలిసి ఇరవై ఐదు బంతుల్లోనే నలభై ఐదు పరుగులు జోడించగా, రెండో వికెట్కు Abhishek Sharma, Travis head కలిసి ఇరవై మూడు బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు జోడించారు. ఇక మూడో వికెట్కు Abhishek Sharma, మార్క్రమ్ కలిసి పంతొమ్మిది బంతుల్లోనే నలభై ఎనిమిది పరుగులు జోడించగా, ఇక నాలుగో వికెట్కు హెన్రీ Klassen, మార్క్రమ్ కలిసి కేవలం యాభై ఐదు బంతుల్లోనే నూట పదహారు పరుగులు జోడించారు. ఇక ఇరవై ఓవర్లలో రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఆరు పరుగులు మాత్రమే చేసింది. ఆ జట్టు ఇన్నింగ్స్లో ఓపెనర్ Rohit Sharma కేవలం పన్నెండు బంతుల్లోనే మూడు సిక్సర్లు ఒక ఫోర్ తోటి ఇరవై ఆరు పరుగులు చేసి కమిన్స్ బౌలింగ్లో అభిషేక్ శర్మకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ ఇషాన్ కిషన్ పదమూడు బంతుల్లో నాలుగు సిక్సర్లు రెండు ఫోర్లతోటి ముప్పై నాలుగు పరుగులు చేసి షాబాజ్ అహ్మద్ బౌలింగ్లో మార్క్రమ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చిన నమన్ ధీర్ పద్నాలుగు బంతుల్లో రెండు సిక్సర్లు రెండు ఫోర్లతోటి ముప్పై పరుగులు చేసి జయదేవ్ ఉనద్కత్ బౌలింగ్లో కమిన్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన తిలక్ వర్మ ముప్పై నాలుగు బంతుల్లో ఆరు సిక్సర్లు రెండు ఫోర్లతోటి అరవై నాలుగు పరుగులు చేసి కమిన్స్ బౌలింగ్లో మయాంక్ అగర్వాల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ Hardik Pandya ఇరవై బాల్స్ ఆడి ఒక సిక్స్ ఒక ఫోర్ తోటి ఇరవై నాలుగు పరుగులు చేసి జయదేవ్ ఉనద్కత్ బౌలింగ్లో Klassen కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివర్లో ధాటిగా ఆడిన టిమ్ డేవిడ్ ఇరవై రెండు బంతుల్లో మూడు సిక్సర్లు రెండు ఫోర్లతోటి నలభై రెండు పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, ఇక షెపర్డ్ ఆరు బంతుల్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ తోటి పదిహేను పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్లలో జయదేవ్ ఉనద్కట్ రెండు వికెట్లు, Pat Cummins రెండు వికెట్లు తీయగా షాబాజ్ అహ్మద్ ఒక వికెట్ తీశారు. అయితే ఎస్ఆర్హెచ్ బౌలర్లు కూడా భారీగానే పరుగులు సమర్పించుకున్నారు. దాదాపు అందరూ కూడా ఓవర్కి పదకొండుకు పైగా పరుగులు సమర్పించుకున్నారు. bhuvneshwarkumar నాలుగు ఓవర్లలో యాభై మూడు పరుగులు, జయదేవ్ ఉనద్కట్ నాలుగు ఓవర్లలో నలభై ఏడు పరుగులు, షాబాజ్ అహ్మద్ మూడు ఓవర్లలో ముప్పై తొమ్మిది పరుగులు, Pat Cummins నాలుగు ఓవర్లలో ముప్పై ఐదు పరుగులు, umranmalik ఒక ఓవర్లోనే పదిహేను పరుగులు, mayankmarkande నాలుగు ఓవర్లలో యాభై రెండు పరుగులు సమర్పించుకున్నారు. అయితే Pat Cummins మాత్రము కొంచెం మంచి బౌలింగ్ని వేశాడని చెప్పాలా. కేవలం నాలుగు ఓవర్లలో ముప్పై ఐదు పరుగులు సమర్పించి రెండు వికెట్లు తీశాడు. అంటే ఎస్ఆర్హెచ్ బౌలర్లలో Pat Cummins, captain Pat Cummins మాత్రము ఆకట్టుకునే బౌలింగ్ వేశాడు. అంటే ఈ మ్యాచ్ మొత్తంలో Pat Cummins, ఆ తర్వాత బుమ్రా వీళ్ళిద్దరు మాత్రమే పరుగుల సునామీని సైతం తట్టుకొని కొంత మెరుగైనటువంటి బౌలింగ్ ప్రదర్శన చేశారు. ఇక ఈ మ్యాచ్లో కేవలము పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి ఐపీఎల్ చరిత్రలో ఎస్ఆర్హెచ్ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ రికార్డుని క్రియేట్ చేసిన అభిషేక్ శర్మకు player of the match award లభించింది.